రేష్మి సుధీర్ ల పెళ్లి బాజాలపై మండిపడుతున్న సుధీర్ అక్క. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. మరి ఉన్నట్టుండి సుధీర్ అక్క ఎందుకు ఇంతలా టెన్షన్ పడుతుంది, ఎందుకు మండిపడుతుంది అనే విషయానికి వస్తే మాత్రం సుధీర్ ఏది చేసినా ఖచ్చితంగా తల్లిదండ్రులకి తన అక్కకి చెప్పి చేస్తాడు. అది మంచి అయినా చెడైనా ఖచ్చితంగా వారి సలహాలు తీసుకొని చేస్తాడట సుధీర్. అలాంటి సుధీర్ ఒక అమ్మాయి లైఫ్లోకి రాగానే కుటుంబాన్ని వదిలేసి వెళ్ళిపోయాడంటే అది చెప్పని తీరంగానే ఉంది. చాలా బాధాకరమైన విషయం అనే చెప్పాలి అంటూ కూడా చాలామంది చాలా రకాలుగా మాట్లాడుకొస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో సుధీర్ అక్క కూడా మాట్లాడుకొస్తూ నిజంగా వారిద్దరి పెళ్లి జరిగితే కండ్లారా చూసి సంతోషించాలనేదే నా కోరిక. కానీ వారు క్లారిటీ ఇవ్వకుండా ఎవరి లైఫ్ను వారు చూసుకుంటూ వెళ్ళిపోతున్నారు. నాకైతే ఈ విషయంలో చాలా చాలా బాధ అనిపిస్తుంది. నా తమ్ముడు పెళ్ళి ఎప్పుడు జరుగుతుందని నేనైతే ఎంతో బాధపడుతున్నానంటూ కూడా మాట్లాడుకొచ్చారట సుధీర్ అక్క. ఎన్ని ఏదేమైనా వారిద్దరి పెళ్లి జరగడమే నాకు ముఖ్యం. సో కాబట్టి వారిద్దరి పెళ్ళి అంటే నా ఇంట్లో చేయడానికైనా నేను సిద్ధం అంటూ కూడా ఎక్కడో చేసుకోవాల్సిన అవసరం లేదు, నా ఇంట్లోనే జరిపిస్తాను అంటూ కూడా మాట్లాడుకొచ్చారట సుధీర్ అక్క. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.